హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి హెచ్ఆర్ గార్మెంట్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number four sixty one, four sixty two, Vasavi complex last లైన్లో ఉంటుంది. కార్నర్ షాప్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే టూ మీటర్ బిట్స్ ఉంటాయి, త్రీ మీటర్ బిట్స్ ఉంటాయి. ఇంకా పిల్లల T shirts and shorts and మనకి linen four meter bits, three meter bits అన్నీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏది కావాలి అన్నా డైరెక్ట్గా డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈవెన్ మీరు సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty one, four sixty two H R garments అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. మీకు హోల్సేల్గా కావాలి అన్నా, సింగిల్ కావాలి, రీటైల్గా కావాలి అయినా ఎలా అయినా మీరు అప్రోచ్ అవ్వచ్చు. హోల్సేల్గా తీసుకుంటే ప్రైస్ వైజ్ కూడా కొంచెం తగ్గుతుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఏం కలెక్షన్ చూపిస్తున్నారండి ఈరోజు?
Two meter piece
Two meter bits. Cost ఎంత అండి?
forty rupees.
Cost అయితే అసలు మీరు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్ కాస్ట్లో అయితే ప్రతిసారి వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మెటీరియల్ ఏంటో వస్తుందండి?
Fancy cotton
fancy cotton వస్తుంది. ఓకే, మీకు టాప్స్కి అలాగే దుపట్టా పర్పస్ డోలా మిక్స్డ్ వచ్చింది.
plus Dolo అన్నీ మిక్స్.
మనకి ఏంటంటే ఫ్యాన్సీ వచ్చింది, జూట్ వచ్చింది, different type of silk patterns, different type of qualities అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ ప్యాటర్న్ ఒక్కొక్క డిఫరెంట్ మెటీరియల్తో అయితే ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, only forty rupees, shipping extra. C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. Price wise very very reasonable అండి. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీకు సిల్క్లో ఉన్నాయి, క్రేప్లో ఉన్నాయి, అలాగే డోలా సిల్క్లో ఉన్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి. ఈ ఈచ్ ప్యాటర్న్ ఒక్కొక్క డిఫరెంట్ మెటీరియల్ అయితే వచ్చేసింది. డిజైన్స్ కూడా క్లాస్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, అక్కడ వచ్చేసి onion pink, grey colour and pista green. ఇదంతా మనకి చారాలో డిజైన్ అయితే వస్తుంది. Next one patola design type అనమాట. All over design, leaf design. And ఇలాంటివి ఏంటంటే మీరు బ్లౌజ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు అండి. ప్లెయిన్ శారీ తీసుకొని డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ టాప్స్కి కూడా బాగుంటాయి. టూ మీటర్స్ అంటే మీకు టాప్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, forty rupees only, shipping extra. C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్కి వచ్చి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. బల్క్గా తీసుకుంటే ప్రైస్ కొంచెం తగ్గుతుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. సింగిల్ వచ్చేసి ఫార్టీ రూపీస్, టూ మీటర్స్ ఉంటుంది పక్కాగా.
ఇంకొంత కలెక్షన్ ఉంది, అది కూడా షేర్ చేస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవన్నీ మనకి లెనిన్ ఫ్యాన్సీ కదండి ఆ ఐటమ్ అంతా. ఓకే, ఇప్పుడు చూపించేది వచ్చేటప్పటికి మనకి లెనిన్ ఫ్యాన్సీలో వస్తాయి. ఇవేంటంటే బ్లౌజ్ పర్పస్ కూడా బాగుంటాయండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్.
బ్రాస్
ఓకే, ఇది బ్రాసో వచ్చేసింది. ఇది వచ్చేసి లెనిన్ ప్యూర్ కాటన్ వచ్చింది కదా.
లెనిన్
టాప్స్ అది ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదండి. ఇది క్రేప్ వచ్చేసింది. ఇది కూడా బాగుందండి మెటీరియల్. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. అది ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇది లెనిన్ కాటన్లో వచ్చేసింది. ఓకే, మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా మీకు very very reasonable, forty rupees only, shipping extra. ఇవన్నీ మనకి పటోలా డిజైన్స్, డోలా సిల్క్, లెనిన్ ఫ్యాన్సీలో అయితే వస్తాయి. మెటీరియల్ ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ అయితే వచ్చింది. ఇది linen fancy with satin borders అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా forty rupees only, shipping extra. Video ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకొంత కలెక్షన్ ఉంది, ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాం. వీడియో స్కిప్ చేయొద్దు. అవెంతంటే అవి కూడా అంతేనా? ఏవైనా ఈరోజు వీడియో కలెక్షన్ వరకు ఏదైనా forty rupees only.
Only అన్నీ టూ మీటర్స్
Okay, అన్నీ టూ మీటర్స్. మీకు టాప్స్కి యూజ్ అవుతాయి, అలాగే బేబీ ఫ్రాక్స్కి, బేబీ లెహెంగాస్కి అన్నిటికీ సెట్ అవుతాయండి.
లెనిన్
పర్టికులర్గా ఒకదానికని కాదు. డోలా సిల్క్ వచ్చింది. ఓకే, ఇది కూడా బాగుందండి మెటీరియల్. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ కావాలి అని అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. నేను పర్టికులర్గా మెటీరియల్ కూడా చూస్తున్నాను. మీకు డోలా సిల్క్ అయితే వచ్చింది. మెటీరియల్ కూడా మీకు ఫ్లెక్సిబుల్గా ఉంది. టాప్స్ అది డిజైన్ చేయించుకొని కాంట్రాస్ట్ దుపట్టాలు సెట్ చేసుకున్నా బాగుంటుంది. డిజైన్ సింగిల్ వచ్చేసి ఫార్టీ రూపీస్ వస్తుంది. లెంత్ వచ్చేసి టూ మీటర్స్ వస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి H R garment, shop number four sixty one, four sixty two, Vasavi complex, Mangalagiri road, Guntur అండి.
మనకి వీళ్ళ దగ్గర టీ షర్ట్స్ దొరుకుతాయి, ప్యాంట్ మనకి బాటమ్స్ దొరుకుతాయి. అండ్ దుపట్టా, ఇదైతే ఎస్పెషల్లీ దుపట్టాకైనా సెట్ చేసుకోవచ్చు అండి. స్మాల్ బోర్డర్ వచ్చింది కదా, కాంట్రాస్ట్ ఏదైనా మీరు ప్యారప్ చేసుకొని దుపట్టాగా సెట్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. టూ మీటర్స్ లెంత్ దుపట్టా సరిపోతుంది మనకి.
జూట్
జూటా అండి, లాస్ట్ టైం కూడా జూట్ ఇచ్చినట్టున్నాం కదా, త్రీ మీటర్స్లో ఇచ్చాము.
త్రీ మీటర్స్
బట్ ఇప్పుడైతే మీ అందరికీ ఫ్లెక్సిబుల్గా టూ మీటర్స్లో జూట్ అయితే రెడీగా ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఫార్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇలాంటివి ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్స్ మీకు దుపట్టాకి కూడా సెట్ చేసుకోవచ్చు. టూ మీటర్ లెంత్ అయితే మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. అండ్ ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కాబట్టి మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా ఫార్టీ రూపీస్. అండ్ బ్లౌజులుగా యూస్ చేసుకోవచ్చు. ఏంటంటే సమ్మర్ సీజన్లో కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఏదైనా తీసుకొని దానికి బ్లౌజ్గా కూడా మీరు సెట్ చేసుకోవడానికి బాగుంటుందండి. బ్లౌజులుగా యూస్ చేసుకోవచ్చు. అలాగే దుపట్టా ఓన్లీ మనకి దుపట్టా పర్పస్ యూస్ చేసుకోవచ్చు, టాప్స్కి యూస్ చేసుకోవచ్చు, బేబీ ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా బాగుందండి, జూట్ వస్తుంది. ఫోర్ ఫైవ్ టైమ్స్ వన్స్ లైట్గా స్టార్చ్ పెట్టి ఐరన్ చేపించేస్తే చాలా క్లాస్గా ఉంటాయి. మెటీరియల్ కూడా డిఫరెంట్ టోటల్లీ. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది అండ్ వీళ్ళ షాప్ అడ్రస్ అలాగే వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. ఇవే కాకుండా చాలా కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ టాప్స్ డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటాయండి. మీకు మామూలుగా కాస్ట్లీ లుక్ వస్తాయి, that quality కూడా సో గుడ్ అండి. క్వాలిటీ కూడా అంత తీసేసే విధంగా ఏం లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
తీసా ఇంకా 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 ఏది వీడియోనా?
నెక్స్ట్ వన్ అయితే చూసా, నెక్స్ట్ వన్ చూసేద్దాము. దీని దీనిలోనే చాలా కలెక్షన్ అయితే ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీరు హోల్సేల్గా తీసుకుంటాము అంటే హోల్సేల్గా తీసుకుంటే ఎంత తగ్గిస్తారండి అప్రాక్సిమేట్గా? ఇప్పుడు ఫార్టీ రూపీస్ చెప్పాం కదా, ఫోన్ చేస్తే బల్క్గా తీసుకుంటే మినిమం ట్వంటీ పీసెస్ అలా తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఫోన్ ఫోన్ చేయమా?
ఫైవ్ తీసుకుంటున్నాం, సిక్స్ తీసుకుంటున్నాం, హోల్సేల్ ప్రైస్ ఇవ్వండి అంటే అవ్వదండి. మినిమం మీరు ట్వంటీ కనుక తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అనేది వస్తుంది. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, forty rupees only, shipping extra. ఇలాంటివి కూడా డ్రెస్ అది డిజైన్ చేయించుకోవడానికి బాగుంటాయండి. మంచిగా మీకు క్లాస్ లుక్ అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి very very reasonable, forty rupees only, shipping extra.
ఇంకా ఈ ఐటమ్ ఉంది, ఇది చూపించింది కదా, semi semi crepe కట్ట చూపించండి, లేకపోతే కావాలంటే ఫోటోలు పెడదాం.
Okay, semi crepe. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కట్ట చూపించేస్తున్నాం. దీనిలో ఏదైనా కావాలి అని అనుకున్నా మీరు తీసుకోవచ్చు.
మీకు వాటిలో ఫోటోలు పెడతాం.
ఫోటోలు పెట్టమన్నా ఫోటోలు పెడతారు.
Semi crepe semi crepe.
Semi crepe అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.